హరి ఓం. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం శ్రీ లక్ష్మీనారాయణ దేవతాభ్యో నమః. హరి ఓం. ప్రియా హిందూ బంధువులందరికీ కూడా మీ యొక్క ఓం భారత శక్తిపీఠం మీ Bharath Nandha మహారాజ్ ప్రేమాశలు తెలియజేసుకుంటూ, ధనుర్మాసం ప్రారంభమైంది కనుక అందరికీ ఒక ఆతృత, ఒక ప్రేమ కలిగినటువంటి కోరికలు ఉంటాయి. ఏమిటంటే ఆ యొక్క విష్ణు భగవానుడు ఏ స్వరూపంలో ఉన్నటువంటి ఆ యొక్క విష్ణుమూర్తి యొక్క ఆశీస్సులు మా కుటుంబం మీద, నా భర్త మీద, నా భార్య మీద, నా పిల్లల మీద చల్లగా ఆయన యొక్క చూపు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకుంటారు. కాబట్టి ఇలా ఆలోచించే ప్రతి ఒక్క హిందూ బంధువుకి మీ ఓం భారత శక్తిపీఠం ఒక చిన్న మీ కోరికను తీర్చడానికి ప్రయత్నం చేస్తున్నాం. అందరూ దేవాలయానికి వెళ్ళడానికి వీలు కాకపోవచ్చు, మీ మీ యొక్క పని ఒత్తిడో లేకపోతే చలి యొక్క ఒత్తిడి వలన కానీ మీ అందరి కోసం మీ వెనకాల కనిపిస్తున్నటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం మారేపల్లి గ్రామం, దేవరాపల్లి మండలంలో వెంకటేశ్వర స్వామి వారి దగ్గర మీకు ఉదయము సాయంత్రం మీ యొక్క గోత్రనామాలతో అర్చన చేయబడుతుంది. దీనికి నూట యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయలు మాత్రం తీసుకుంటున్నాం. కాబట్టి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు, ఆ యొక్క విష్ణు భగవాన్ యొక్క ఆశీస్సులు మీ అందరికీ కూడా కలగాలని అనుకున్న వాళ్ళు మీ అందరూ కూడా తప్పనిసరిగా కింద ఉన్నటువంటి నా యొక్క డీటెయిల్స్ కానీ, నా యొక్క ఫోన్ నెంబర్ కానీ, ఆ యొక్క ఫోన్ నెంబర్కి మీరు నాకు మీ యొక్క గోత్రము, మీ యొక్క నామాలు మీరు మెసేజ్ పెట్టి గోవింద గోవింద, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.